ముంబైలో ఒక సంఘటన జరిగింది, తెగ వైరల్ అవుతుంది వీడియో. అదేంటంటే, మామూలుగా యూత్గా ఉండే పిల్లలు ప్రేమించుకుంటుంటారు, సరదాగా తిరుగుతూ ఉంటారు, ఎవరికి కనిపి కనిపి కనిపించకుండా వాళ్ళ వాళ్ళ ప్రేమ వ్యవహారాలు నడిపించుకుంటూ ఉంటారు. పార్కులు కని తిరుగుతారు, గుళ్ళల్లో తిరుగుతారు, అక్కడక్కడ కలుస్తుంటారు. వాళ్ళు ఏందనేది ఎక్కడ కూర్చొని మాట్లాడుకోవాలి, ఏకాంతంగా ఉండాలని ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ ముంబై రైల్వే స్టేషన్ వింత చోటు చేసుకుంది. యాక్చువల్గా ఎవరైనా ప్రేమించుకుంటే ఇంట్లో పెద్దలు ఎవరు ఒప్పుకోరు. అమ్మాయి గల వాళ్ళు తిట్టడము, అబ్బాయి గల వాళ్ళు ఒప్పుకోకుండా పోవడం, అమ్మాయిని తిట్టడం, కాలేజీకి పంపించకుండా మానేయడము, అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. అలాంటి సంఘటన ముంబైలో రైల్వే స్టేషన్లో ఒక సంఘటన చోటు చేసుకున్న తెగ వైరల్ అవుతుంది ఈ వీడియో. అది ఎలాగంటే, ప్రేమించుకున్న అమ్మ అమ్మాయి అబ్బాయి ఎవరికి కనిపించకుండా తిరగాలని చెప్పి, కనిపించకుండా ఉండాలని చెప్పేసి రైల్వే స్టేషన్ ఎంచుకున్నారు. ఆ రైల్వే స్టేషన్లో వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. అనుకోకుండా మామూలుగా ప్రేమించుకున్న వాళ్ళు ఏమనుకుంటారు, ఎవరికి కనిపించకుండా ప్రేమించుకోవాలి, తర్వాత అంత అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళని ఒప్పించుకోవడం, లేదంటే కంటిన్యూ చేసుకోవడం, బ్రేక్ అవ్వడం చాలా జరుగుతూ ఉంటాయి అలాంటివి. అలాంటిది రైల్వే స్టేషన్లో వాళ్ళు సరదాగా నడు ప్రేమించుకున్న ప్రేమ జంట నడుచుకుంటూ వెళ్తూ ఉంటే సడన్గా అబ్బాయి గల వాళ్ళ అమ్మ ఎదురుపడింది. సహజంగా ప్రేమించుకుంటున్న వాళ్ళు ఎవరైనా తల్లిదండ్రులు ఎదురుపడితే వార్నింగ్లు ఇవ్వడం, కొట్టడం, లేదంటే చడామడా అక్కడే దుమ్ము దులిపేయడం, ఇంటికి వచ్చిన తర్వాత రానా రచ్చలు చేయడం, లేకుంటే అమ్మాయి వాళ్ళకి ఇన్ఫామ్ చేసి ఏంది మీ అమ్మాయిని ఇలాగైనా పెంచేది, వాళ్ళు ఇట్లాగా చేసుకుంటున్నారు అని నానా భాషలు దుర్భాషలు ఆడుకుంటూ కొట్టుకోవడం కానీ తిట్టుకోవడం కానీ చాలా గందరగోళం చేసుకుంటూ జరిగేది కూడా అదే మామూలుగా కామన్. కానీ ఇలాగా ఇది కొత్త వెరైటీ. అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్న రైల్వే స్టేషన్లో అబ్బాయి వాళ్ళ అమ్మ కనిపించగానే అబ్బాయి వాళ్ళ అమ్మ ఏమీ మాట్లాడకుండా వాళ్ళని పిలిచి అడిగి మీరిద్దరు ఇష్టపడ్డారా, ప్రేమించుకుంటున్నారా అని అడగడంతో వాళ్ళు ఉన్న విషయం చెప్పారు. ఆమె కోప్పడలేదు, దుర్భాషలు ఆడలేదు, వాళ్ళని తిట్టలేదు, కొట్టలేదు, ఏమీ జరగలేదు. కానీ వెంటనే వాళ్ళిద్దరికీ ఎందుకు ఇలాంటివన్నీ అని ఎందుకు ఆలోచించిందో ఏమో, ఏ విధంగా ఆలోచించుకున్నదో ఏమో, అంటే ఆమె ధనికురాలా పేదరాలా, ఉన్న వాళ్ళ లేరా, ఏ క్యాస్టు ఏంది అనేది ఏమీ ఆలోచించలేదు ఆమె అసలు. అలాంటిది వెంటనే వాళ్ళిద్దరిని కూర్చొని పెట్టి నిశ్చితార్థ తాంబూలం ఇచ్చేసుకున్నది. అమ్మాయికే ఇచ్చేసింది తాంబూలాలు కూడా. నిశ్చితార్థం అయిపోయింది మీకు, ఓకే కన్ఫామ్, ఇది మీ ఇద్దరికి పెళ్ళి అని. ఈ వీడియో వైరల్, తెగ వైరల్ అవుతుంది ఈ వీడియో. ఇది ముంబైలో రైల్వే స్టేషన్లో జరిగింది. చూడండి, మామూలుగా అయితే ఎంత పెద్ద గందరగోళాలు జరుగుతాయో అలాంటిది ఈమె ఎవరికి అర్థం కాకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నిశ్చితార్థం ఒక పక్క వాళ్ళ అబ్బాయి ఏంది ఇలా చేస్తున్నావమ్మా అని చెప్పి అంటుంటే కూడా వాదిచ్చి వేరే వాళ్ళని పిలిపించి వీడియో తీపిచ్చి ఆ అమ్మాయితో నిశ్చితార్థం చేయించుకొని మీ ఇద్దరికి పెళ్ళి ఫిక్స్ అని చెప్పేసి అక్కడికి స్టాప్ చేసేసింది. ఆ అబ్బాయికి కొడుక్కి అమ్మాయినిచ్చి పెళ్లి చేసేసింది. ఈ వీడియో ఒకసారి మీరు చూపిస్తాం చూడండి.
ఊహించని విధంగా అక్కడికి ఆ అబ్బాయి పేరెంట్స్ వచ్చారండి.
సడన్గా ఎంట్రీ ఇచ్చారు. తమ కళ్ళ ముందే కొడుకు ఇంకొక యువతితో ఉండటం చూసి ఏ పేరెంట్స్ అయినా ఏం చేస్తారు? ఖచ్చితంగా అక్కడ రచ్చ రచ్చ చూసి కాలర్ పట్టుకుని ఇంటికి ఇంటికి ఈడ్చుకెళ్తారు. రారా నీ సంగతి చెప్తాను, నిన్ను చదువుకోమని చెప్పి పంపిస్తే, లేకపోతే అసలు నువ్వు చేయాల్సిన పనేంటి, నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి నీకు బుద్ధి ఉందా? సో ఈ విధంగా క్లాస్ మీద క్లాస్ పీకి అక్కడి నుంచి ఈడ్చుకుంటూ పోతారు. కానీ ఇక్కడ మీరు చూస్తున్న వీడియోలో తల్లిదండ్రులు మాత్రం చాలా భిన్నంగా రియాక్ట్ అయ్యారు. తమ కొడుకు మనసులోని ప్రేమను అర్థం చేసుకున్నారేమో తెలియదు కానీ వాళ్ళు ఏమాత్రం కోప్పడకుండా నేరుగా ఆ యువతి దగ్గరికి వెళ్ళారు. ఆమెతో కాసేపు మాట్లాడారు. తమ కొడుకు అంటే నిజంగానే ఇష్టమేనా అని అడిగారు. ఆమె నుంచి అవును అని సమాధానం రావటమే ఆలస్యం, ఆ తల్లి వెంటనే తన బ్యాగులో ఉన్న పండ్లు స్వీట్లు తీసి ఆ అమ్మాయి చేతిలో పెట్టేసింది. అంతటితో ఆకుండా అచ్చం ఎంగేజ్మెంట్ వేడుకలో చేసినట్లుగా ఆ యువతికి నుదుట బొట్టు పెట్టి కోడలుగా స్వీకరిస్తున్నట్టుగా ఆశీర్వాదాలు కూడా అందజేశారు. ఆ కొడుకేమో, అమ్మ ఏంటమ్మా ఏం చేస్తున్నావు అమ్మా ఇదేంటి అని చెప్పి అడుగుతానే ఉన్నాడు, షాక్ అవుతానే ఉన్నాడు. కానీ అందరి ముందు పరుగు పోతున్నట్టు వారించిన ఆ తల్లి మాత్రం ఎక్కడ ఆగల. నా ఈ క్షణమే నేను ఈ పిల్లని నా కోడల్ని చేసేసుకున్నా అని చెప్తూ అక్కడ ఆమె ఆ అమ్మాయి ఒళ్ళో పండ్లు అవి అన్నీ పెట్టేసి ఇక కోడలు అయిపోయిందని కూడా చెప్పేసింది అనమాట. అయితే యాక్చువల్గా ఆ తల్లి మాత్రం నువ్వు చేస్తున్న పనేంటి, పరువు అప్పుడు పోలేదు కానీ ఇప్పుడు పోతుందా అంటూ ఆ అబ్బాయికి ఆ కొడుక్కి కౌంటర్ ఇస్తానే ఉంది చాలాసేపు. అక్కడే ఉన్న ప్రయాణికులు ఈ వింత దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. మొత్తం వీడియో కూడా తీశారు కొంతమంది, అది దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. క్షణాల్లో వైరల్ కూడా అవుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. కులమతాలు ఆస్తులు చూడకుండా కొడుకు ఇష్టానికి గౌరవం ఇచ్చిన ఇలాంటి అత్తమామలు దొరకటం నిజంగా అమ్మాయి అదృష్టం కదా అని కొంతమంది కామెంట్లు పెడుతూ ఉన్నారు. వ్యాలంటైన్ వీక్ వేళ ఇదొక అద్భుతమైనటువంటి గిఫ్ట్ అని మరికొందరు కితాబిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ఏం పెడుతున్నారంటే మెసేజ్లు, వీళ్ళు అక్కడ కూర్చోవటం, అదే టైంకి వీళ్ళు రావటం, నిజంగా ఆమె తల్లి బ్యాగులో ఈ పండ్లు ఇవన్నీ ఈ సామాన్లన్నీ కూడా ఎట్లా ఉన్నాయి ఆమె దగ్గర అంటే ఇది కావాల్సుకుని ఏమన్నా వైరల్ కావటం కోసం మూకుమ్మడిగా చేసినటువంటి ప్లాన్, వైరల్ కావడం కోసం కొంతమంది వీడియోలు చేస్తూ ఉంటారు కదా, దాంట్లో భాగంగా ఏమన్నా చేశారా? సో ఇలాంటి కామెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ వ్యాలంటైన్స్ వీక్ నడుస్తున్నటువంటి టైంలో ఒక లవర్స్కి అబ్బాయి తల్లిదండ్రులే వాళ్ళ కంట పడగానే ఆ అమ్మాయిని కోడలుగా స్వీకరించడం అనేది ఒక మంచి మెసేజ్ ఇచ్చిందని కూడా చెప్తా ఉన్నారు. డెఫినెట్గా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.